ఎంత లెక్క అడకు ఎంత కావాలో అడుగు అలాగే ఇవ్వకోండి సార్ కూల్ డ్రింక్స్ డ్రింక్ తీసుకో చిచ్చి మర్యాద లేని వాడు మంచి నీళ్ళు ఇచ్చిన ముట్టరు బావా ఇంకా ఏమన్నా పనుందా సార్ లేదు బయటికి వెళ్ళు అవసరం అయితే పిలుస్తాను బయట ఉండవు ఎలా నిన్ను వెళ్ళొస్తాను బావా నాకు అసలు మొహం అటు ఎక్కువ ఉన్నాడు ఏమయ్యా మీ అక్కయ్య అడిగారు చెప్పు అలాగే బావా నీ కోసం మా అక్క డే అండ్ నైట్ తలుపులు తెరుచుకునే ఉంటుంది నాకు తెలుసు కదా బాగుంది బావా నీ వచ్చాక తర్వామును ఖాళీగా ఉందని తెలిస్తే ఎవడొక్కడు దూరిపోతాడు ఎవరు నేను ఇంటి ఓనర్ని అరే బాబోయ్ నేను ఆసేవని మాసుమంగళీ భవ కొనగా బొమ్మలో ఉన్నావు అమ్మ ఆ ఉంటుంది మీరేంటంటే అమ్మాయి కాలు దండ పెట్టుకొని ఐసైపోతారు అతను అమ్మాయి ఎవరు లెక్క నుంచి వచ్చింది ఎందుకు వచ్చింది మా సవాలు బయట ఎందుకు పలేసింది అని అడగరే అడగండి మీరు నోరు ముయ్యండి చెప్పమ్మా ఎవరు నువ్వు నేను ఆ నువ్వు ఆ నువ్వు సుందరం భార్యని ఆ

ప్రతి దానికి అర్థం పడిపోతుంటావు చెప్పమ్మా గుడికి వెళ్ళే టైం లేదండి బయటకి పొమ్మంటే పోవట్లేదు అది నువ్వు అర్జెంట్ గా పెళ్లి చేసాని బయటికి అలాంటిదే లేదు చాలే ఊరుకోవయ్యా చేయాల్సినంత చేసేసేమీ తెలియనట్టు మాట్లాడతావు ఈ అమ్మాయి నీ భార్య కాదు ఎవరు చెప్పారు మా అమ్మాయి అమ్మాయి చెప్తే అయిపోతుంది అసలు అమ్మ ఎవరో వత్తలేదు ఏవిటమ్మా ఇది వీడేమమ్ మూడు అంటావు వీడేమో నాకు ఏమీ తెలియదున్నాడు ఆయన చెప్పింది నిజమేనండి హమ్మయ్యా ఆయన నేను ఆయన భార్యని ఆ ఎందుకంటే బావగారు మీ పుణ్యం అని సగం పెళ్లి అయిపోయినట్టే మంచి ముహూర్తం చూసి లగ్న పత్రిక రాయించేమంటారా అలాగనండి మంచి రోజు చూసి రాయించండి సో అమ్మయ్య ఇప్పుడు నాకు భారం తీరిపోయింది నేను పెళ్ళికొడుకుతో మాట్లాడొచ్చా ఏవిట నువ్వు మాట్లాడేది ఇంతమంది పెద్దవాళ్ళం ఉండగా మీరెవ్వరు మాట్లాడద్దు నేను మాట్లాడతాను ఈ అమ్మాయి పెద్ద తిరుగుబోతు మీరు పొరబడుతున్నారు మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారో గానీ మా అమ్మాయి అటువంటిది కాదు పొరబడింది నేను కాదు వీళ్ళు అందుకే మీ సంబంధం కోసం వచ్చారు ఏమ్మా గుర్తుపట్టావా చెప్పండి ఒక రాత్రంతా ఆడపిల్ల ఇంటికి రాలేదు అంటే ఏ ఫ్రెండ్ ఇంట్లోనో పడుకుని ఉంటుందని మీరు సర్దుకున్నా లోకం గుడ్డిది కాదండి చాలా చెడ్డది కారణంగా నేను తిరిగిపోతున్నాను పెళ్లి వాళ్ళు వెళ్ళిపోయారు జరిగిన దాంట్లో తప్పెవరిది లేకపోయినా శిక్ష మాత్రం నాకే పడింది చెయ్యని పాపానికి నేను నన్ను కన్న పాపానికి మా వాళ్ళు

అంటే మాట్లాడు ఎవరన్నా మీరు చాలు అమ్మాయి చెప్పిన దాంట్లోనే న్యాయం ఉంటుంది ఎప్పుడు పెట్టించమంటావు ముహూర్తం ఆ నేను చేస్కొను చేస్కొక పట్ని నేను చేస్తాను చేస్కుంటే చేస్తాను నేను చేస్తాను నేను చేస్కొను చేస్తాను చేస్కొను హ్యాపీగా తచిపో అలాగే బై కానీ తచిపోయే ముందు నా సాగు కారణం వీడే ఎర్రవిడే సార్ అని ఓ పేపర్ మీద రా తచిపోయి ఫ్యాన్ పురేసుకుంటే ఏడేళ్ళు గోదాట్లు దూకేవనుకో ఏడేళ్ళు బాడి దొరక్కపోతే పదేళ్ళు అది కిరసీ పోసుకుని చచ్చి పోతూ పోతూ మరణ వాంగూలం కూడా ఇచ్చేవనుకో లైఫ్ చబాష్ ఎవరు రెడీ ఆ వీడి పేరు ఏడేళ్ళు పేరు ఏడేళ్ళు ఇటారా ఏంటి సార్ ఇది ఎవరి పేరు మీద పడితే ఆడి పేరు మీద వేసుకోవడానికి ఏదైనా బ్యాంక్ అకౌంట్ నా లైఫ్ అదే ఇప్పుడు చెప్పు పెళ్ళా సెల్లా ఏడవలసింది నేను కదరా ఆ తర్వాత నువ్వు ఎలాగ ఆడవాలి కదా అంటే చెప్పింది సుందరానికి పెళ్ళ పోస్ చడిపోద్ది సుందరానికి పెళ్ళ నేను నమ్మను సుందరానికి పెళ్ళ చిక్క కుదిరింది సుందరానికి పెళ్ళ ఓ తారదూ! సుందరానికి పెళ్ళి అవుతుంటే నేను పట్టకలేను. రేయ్ చచ్చిపోతామా? ఆగు చస్తాను చస్తాను అంటావ్. చావడర్ అయ్యో అలా అనకండి పాపం. అకి సుందరానికి माजी ప్రేసి. माजी అయితే మాత్రం ఎవరితో ఎవరితో ఎవర్ తో రాణి ఇలా చచ్చిపోతారెంటి? తప్పవే తప్పండి తప్పకండి. ఏమండి ఇందాక నుంచి చూస్తున్నాను. చచ్చిపోతాను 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 అంటారు గాని ఆవరేంటి? ఇంతకి చస్తారా చావరా నాకి టెన్షన్ గా ఉంది. ఇక్కడెక్కడో రవ్వ ఉండాలి ఇదిగో మంగళ ఇది నీకు బాగుంటుంది కానీ నీకంటే నాకే బాగుంటుంది అందుకే నేనేసుకుంటున్నాను ఏమిట్రా వైన అలా కట్టిపడేశారు వాడు పెళ్లి కొడుకా బలిపశువా ఎంతకే పెద్ద తాడై ఉందలే అని నోరు భయ్ అబ్బా శివ ఏమిట్రా అలా కట్టారు మరి ఏం చేయమటారంటే నోరు ఊల్తే బూతులు చెప్తునాడు చేతులు దొల్తే చెత్త కొట్టేస్తున్నాడు అందుకే ఏర్పాటు చేశాం కొట్టా ఆహా అయితే ఇదే కరెక్ట్ అబ్బో ఇది ఎంత బాగుందో ఇదిగో ఆడంగులు ఆ ఏం చేస్తున్నారు రెడీ అవుతున్నాం రెడీ అవ్వాల్సింది మీరు కాదు రెడీ చేయాల్సింది ఆ పిల్లని హ్మ్ ఎవరో ఒకరు రెడీ చేయండి కొట్టాల అబ్బాయా

ఇంటి బయట అమా